Hi friends, welcome back to my channel. చూడండి, ఇంకా ఇంట్లోనే ఈజీగా నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో అయితే మీకు చూపిస్తాను ఇప్పుడైతే. చూడండి, ఇది నెయ్యి ఏందనుకునేరు, కొద్దిగా రెడ్ కలర్లో ఎందుకు వచ్చిందంటే కొద్దిగా కలర్ రెడ్ లాగానే కనిపిస్తుంది కదా. నేను మంట హైలో పెట్టి వెన్నను కరగబెట్టడం వలన నెయ్యి కొద్దిగా కలరు ఏమంటారు ఎరుపు రంగు ఎరుపు రంగులోకి వచ్చేసింది అనమాట. లేకుంటే కొద్దిగా వైట్గా లైట్ ఎల్లో కలర్లో వస్తుంది కదా, అలా కాకుండా నేను మంట హైలో పెట్టినందుకు అలా వచ్చిందనమాట. చూడండి, ఇంకా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే పాలను అయితే కాబెట్టుకొని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. నేనైతే పావు లీటర్ పాలు తీసుకుంటానండి, ఓన్లీ పెరుగుకే. టీ టీ అయితే తాగమండి మేమైతే ఎక్కువ, ఓన్లీ పెరుగు మాత్రం. అందుకే పావు లీటర్ తీసుకుంటాను. హాఫ్ లీటర్ తీసుకున్నా ఇంకా పెరుగు మిగిలిపోతుంది, మళ్ళీ సర్దిది అవుతుంది అనేసి ఏ రోజు ఆ రోజు అని పావు లీటర్ తీసుకుంటాను. ఇంకా పాలు కాచి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే ఒక గంట పెట్టుకుంటాను. ఎందుకంటే పాల మీని మీగడ మనం డైరెక్ట్ తీసామంటే పలచగా వస్తుంది అనమాట. అదే ఫ్రిడ్జ్లో పెట్టి తీసామంటే కొద్దిగా మందం అవుతుంది మీగడ, అందుకోసమనే ఫ్రిడ్జ్లో పెట్టాలనుకుంటున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత చూడండి, కొద్దిగా మందం అయితే వస్తుంది మీగడైతే. ఇంక ఇదంతా నేనైతే వన్ మంత్ ముందు తీసిందనమాట. ఒక చిన్న డబ్బాకి అయితే ఏం చూడండి, బాగా అట్టలాగా గడ్డ కట్టింది కదా మీగడ. కొందరు పెరుగు మీని మీగడతో కూడా చేస్తారు నెయ్యి. నేనైతే పాల మీని మీగడతో, పెరుగుతో కూడా ట్రై చేస్తాను పెరుగు మీని మీగడతో. ఏమంటే నేను పెరుగు చిన్న గ్లాసులో తోడు పెట్టుకుంటాను, మీగడైతే కొంచెం వస్తుంది అనమాట. అందుకే ఇంకా పాల మీని మీగడతో చేద్దామనేసి పాల మీద మీగడతో చేస్తున్నాను. ఇంకా నేను రెండు మూడు రోజులు తీసిన వీడియో అయితే ఉంది ఇది. ఇంకా నెల రోజులు తీయాలంటే తీయలేం కదా మీగడ తీసేది. ఇంక ఇది రెండు మూడు సార్లు తీసిన వీడియో అనమాట. ఇంక ఇలా ఒక నెల రోజుల పాటు మీగడంతా తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కదా. ఇంకా మనం నెయ్యి చేసుకోవాలనుకున్నప్పుడు తీసుకొని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. చూడండి, కొద్దిగా శ్రమ అనుకోకుండా మనం ఎట్లో ఇంట్లో పాలు తెచ్చుకుంటాం కదా, కొద్దిగా శ్రమ అనుకోకుండా చేసుకుంటే మనం ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యి తయారు చేసుకోవచ్చు. ఇందులోకి కోల్డ్ వాటర్ యాడ్ చేయండి. ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ ముందు వాటర్ పెట్టుకున్నామంటే చల్లగా అయిపోతాయి కదా. కూల్ వాటర్ ఎందుకంటే మనం మీగ ఇది వెన్న అనేది కొద్దిగా గట్టిగా వస్తుంది అనమాట. మామూలు వాటర్ వేసామంటే కొద్దిగా స్మూత్గా వస్తుంది. కోల్డ్ వాటర్ వేసేస్తే చూడండి ఇలా గట్టిగా బాగా సపరేట్ అవుతుంది మిక్సీ పట్టుకుంటే. ఇంక ఇలా మిక్సీ పట్టుకొని సపరేట్ అయిన వెన్నను మొత్తము ఎక్స్ట్రా వాటర్ పిండేసి తీసేసుకోవాలన్నమాట. మీగడ మొత్తము, మీగడ కాదు వెన్న, కన్ఫ్యూజన్ అవుతున్నాను నేనైతే. ఇంక ఈ వెన్న మొత్తం సపరేట్ చేసుకున్న తర్వాత ఒక రెండు సార్లు అయితే వాష్ చేసుకోవాలి ఈ మీగడని. కొద్దిగా శ్రమ అనుకోకుండా చేసుకున్నామంటే మనమే ఇంట్లో స్వచ్ఛంగా నెయ్యి తినొచ్చు అనమాట, బయట కొనే పని లేకుండా. ఇంకా నాకు పావు లీటర్కే ఒక కప్పు మేను వస్తుందన్నమాట. నేను ఫస్ట్ చూపించాను కదా ఆ కప్పు మేను. ఇంకా రెండు సార్లు అయితే దీన్ని కడగాలి. కడిగిన తర్వాత మనం ఎందులో అయితే నెయ్యి కరగబెట్టాలనుకుంటున్నామో అందులో కడాయి ఉంటే కడాయి, లేకుంటే పాత్ర ఉంటే పాత్ర, ఏదో ఒకటి. ఇంకా నేనైతే కడాయిలో అయితే పెట్టాలనేసి ఇంకా డైరెక్ట్ రెండు సార్లు కడిగి అందులో అయితే వేసేసుకున్నాం.
ఇదిగోండి ఇంక కడాయిలు అయితే ఇంకా వేడి చేస్తాను అనమాట వెన్న నేనైతే, కొద్దిగా మందం ఉంటుందనేసి. ఇంకా ఇలా వెన్న వేసిన తర్వాత ఇంకా కరిగే వరకు గరిటెతో కొద్దిసేపు అయితే కలుపుకోవాలి. చూడండి కరుగుతుంది కదా. ఇంకా ఇది నీరల్లా ఇంకిపోయి దగ్గరకు అవుతుంది నెయ్యి అయితే. ఇది ఏం కాలమో నాకైతే అస్సలు అర్థం కాదు. నైట్ టైం అయితే ఇంకా మా ఇంట్లో చెమట వేడి చంపేస్తుంది అసలు. వర్షాకాలంలో ఎండలు పెడుతున్నాయి, ఎండాకాలంలో వర్షాలు పడతాయి. ఏం కాలమో ఏమో అసలు అర్థమే కావట్లేదు. ఇంకా నేను నిన్న నైట్ అయితే ప్రిపేర్ చేశాను ఈ చెమటకి, అబ్బా వద్దులేండి అసలుకి. చూడండి ఇంకా నెయ్యి అయితే దగ్గర పడుతుంది. ఇది ఈ కప్పు మీద అయితే వస్తుంది నాకైతే నెయ్యి నెల రోజులకి పావు లీటర్ పాలతో. ఇంకా ఎక్కువ పాలు తెచ్చుకున్న వాళ్ళకైతే ఎక్కువ వస్తుంది. ఇది చూడండి స్పూన్ పెట్టుకొని క్లోజ్ చేసుకోవచ్చు అనమాట. కప్పు బాగుంది కదా, సపరేట్ నెయ్యికే ఉందన్నమాట ఇది. ఇది మా అత్తయ్య వాళ్ళదిలేండి, నేను కొనలేదు, అత్త వాళ్ళదనమాట. ఇంక ఇలా బాగా దగ్గరికి వచ్చే వరకు కరగబెట్టుకోవాలి వెన్ననైతే. ఇంకా కరగబెట్టేటప్పుడే మనకు స్మెల్ బాగా వస్తుందన్నమాట. చూడండి ఇంకా నేను అప్పుడే ఆఫ్ చేసింటే సరిపోయి, ఇంకా కొద్దిసేపు పెట్టినందుకే కొద్దిగా కలర్ అయిందనమాట. ఇంకా ఆఫ్ చేస్తాం గ్యాస్ అనగా ఒక తమలపాకు కానీ కరివేపాకు కానీ తీసి కడిగి ఇంకా నెయ్యిలో వేసామంటే చిటపటలాడుతూ స్మెల్ అయితే ఇంకా మొత్తం వచ్చేస్తుంది. నెయ్యి స్మెల్ చాలా బాగుంటుంది. ఇంకా ఆ తమలపాకు వేసామంటే చిటపటలాడుతుంది కదా, ఇంకా అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూపిస్తాను చూడండి. ఇంకా అది వేసినప్పుడు చిటపటలాడుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇంకా ఈ నెయ్యి చల్లారిన తర్వాత ఈ బాగా ఈ డబ్బాలు అయితే వేసుకోవాలన్నమాట బాక్స్లో. చూడండి ఈ ఆకును అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది, వేడి వేడి అన్నంలో. ఇంక ఇది అయితే చల్లారిన తర్వాత వేసుకోండి. ఒకసారి ఏం జరిగిందంటే నేను ప్లాస్టిక్ దాంట్లో వేసాను, వడగట్టేది ఉంటుంది కదా అది మొత్తం కాలిపోయింది. అందుకే ఈసారి అయితే స్టీల్ అయితే తీసుకున్నాను, వడగట్టే స్టీల్ అయితే మేలు కదా అనేసి. కొద్దిగా చల్లారినా మరి కొద్దిగా కొంచెమన్నా కాలుతుంది కాబట్టి ఇంక ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. స్మెల్ అయితే బాగుంది నెయ్యి అయితే. ఏమంటే కొద్దిగా కలర్ ఎరుపు వచ్చిందనమాట నాది. చూడండి కొద్దిగా శ్రమ అనుకోకుండా చేసుకున్నామని అంటే ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. మనకి ఇంకా ఏ డౌట్ ఉండదు దాంట్లో ఏం కలిపారు ఏమనేసి. ఇంకా నెయ్యి చేసిన తర్వాత ఇవన్నీ కడిగేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.